హెచ్ఎండిఏ ఎన్ఆర్ఈజీఎస్ నిధులలో భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూరు గ్రామంలో పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూరు గ్రామంలో హెచ్ఎండిఏ నిధులు 20 లక్షలతో ఎస్సీ సాబ్ ప్లాను 15 లక్షలు, ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి 20 లక్షలతో పలు అభివృద్ధి పనులకు గురువారం భువనగిరి ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. 10 లక్షల ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో పూర్తయిన సీసీ రోడ్డు సందర్భంగా ఎమ్మెల్యే ప్రారంభించారు.
దా ఏమైందా దర్శన్ రెడ్డి ఉన్నావా? దా విష్ణు దా.
చేయి
సోరదు దా ఇటు.
సంజురా ప్లీజ్. సంజు బ్యాక్ రా, బ్యాక్ రా.
కరణ్ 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 కరణ్.
సిరేనా ఇక్కడ జరగండి. ఓకే సురేందర్ జరుగు, సురేందర్ జరుగు. నిమ్మలంగా నా ఒక 2 నిమిషాలు సార్ ఎడుకోండి. మనసు తొందర ఏం పడకండి, నిమ్మలంగా ఉండి.
వీళ్ళిద్దరు కొత్త అధ్యక్షులు.
వీళ్ళు కానీ వీళ్ళు కానీ ఇది అయినాక వాళ్ళు
వాటర్ మగ్గులేదు బకెట్ ఒక బకెట్ మగ్గులేదంట.
అడ్డం జరగండి నాన్న, అడ్డం జరగండి
శేఖరణ రాకు రాకు.
ఆగండి ఆగండి, వాటర్ ఏమవుతుంది. ఒక నిమిషం, ఒక నిమిషం. మట్టి పోయిన మట్టి
సార్. ఒక్కసారి ఇక్కడ చూడండి sir please. Sir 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 sir
ఇటు చూడండి ఒకసారి ఇది madam.
Sir sir
right one minute right right
okay sir.
దీనికి
వీళ్ళు నడుస్తుంది.
సార్ Please sir.
చేది చేది.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, వృక్షో రక్షతే, వృక్షో రక్షతే, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, వృక్షో రక్షతే, వృక్షో రక్షతే.
ఒక్క ఫోటో సార్ ప్లీజ్.
స్కూల్ ఇది అంటే మంచిగానే ఉందా స్కూల్?
మొన్న వాటర్ ట్యాంక్ తరఫు నుంచి జంబా యూత్ అసోసియేషన్ అని, జంబా యూత్ అసోసియేషన్ అని యూత్ తరఫు నుంచి వాటర్ ట్యాంక్ పంపించినాము. ఇట్లా చిన్న చిన్న మేజర్ ఉన్నాయంట కొంచెం.
బాత్ టాయిలెట్స్ ఉన్నాయా?
పెయింట్ ఒకటి.
ఉంది సార్, అక్కడక్కడ పూడుస్తారు.
లీకేజెస్. ఫస్ట్ ఈ గురుకులాలు జర మంచిగా చేద్దాం. మన వలిగొండ స్కూల్ పోయి చూసి వచ్చింది.
బ్రదర్, నువ్వు కాదు.
మీరు
క్యాంప్లో నేను ప్రిన్సిపల్ సురేష్ రెడ్డి government college sir physics
ప్రిన్సిపల్ గవర్నమెంట్ college. మీరు?
programme.
మీరమ్మా?
ఇద్దరు ప్రోగ్రామ్ ఆఫీసర్.